మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. ఒక ఐదు వందల మందికి ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేద్దామని ఆత్మీయ సహోదరులను కలిసి సంఘంగా వెళ్ళాం. హైదరాబాద్లో ఎక్కువ శాతం ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేసే places clock tower, Gandhi hospital, Panjagutta దగ్గర నిమ్స్, నీలోఫర్ హాస్పిటల్. సో వీటి దగ్గర జనరల్గా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంటుంది. ఫస్ట్ క్లాక్ టవర్ దగ్గర అయిపోయింది. తర్వాత నీలోఫర్ హాస్పిటల్కి వెళ్ళాం. నీలో నీలోఫర్ హాస్పిటల్ దగ్గర కొంచెం క్రౌడ్ ఎక్కువే ఉంది. అందులో ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఆయన వెనక నిల్చున్న నిల్చున్న ఒక ఆమె వాళ్ళ పాపను ఎత్తుకొని నిల్చుందనమాట. ఈ వ్యక్తి ఆమెను తిడుతున్నాడు, నువ్వు నువ్వు ఆ కులం దానివా, ఆ కులం దానివా అంటూ ఒక పర్టికులర్ కులం ఆయన మాట్లాడుతూ ఆమె తిడుతున్నాడు అనమాట. నాకు చాలా బాధ అనిపించింది. చిన్న చొక్కా వేసుకున్నాడు. అంటే ఈ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ దగ్గర రెండు రకాల వాళ్ళు ఉంటారు. ఒకటో ఎప్పుడు రోడ్డు మీద అడుక్కునే వాళ్ళు ఉంటారు, ఇంకొకటో హాస్పిటల్ దగ్గర చేసినప్పుడు హాస్పిటల్లో హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు కూడా వస్తుంటారు అనమాట. సో ఈయన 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 చూస్తే అడుక్కునే వాళ్ళగే ఉన్నాడు, కానీ ఊరికే ఒక నాలుగైదు సార్లు ఆమెని ఈ కులం దానివా ఈ కులం దానివా అంటూ తిట్టడం చూసిన. సో ఆయనలోంచి ఆయన వచ్చిండు. నేను ఫుడ్ పెట్టేటప్పుడు ఆమె నీకు ఏమైనా కొంచెం బుద్ధి ఉంది అట్లా మాట్లాడుతున్నావు ఏంటి అన్నాను. వాళ్ళకి ఒక మాటలు రెండు మాటలు సరిపోతాయి, ఫుడ్ పెట్టించుకుని వెళ్ళిపోయిండు. చాలా బాధ అనిపించింది. అంటే అడుక్కునే వారిలో కూడా ఈ కుల పిచ్చి అనేది, ఈ కుల ఉన్మాదం అనేది భయంకరంగా ఉంది, భయంకరంగా ఉంది. ఈరోజు కూడా ఒకటి చదివా, ఇలాంటి మనం చాలా చదువుతుంటాం అండి. ఈరోజు కూడా చదివాను, కూతురు వేరే అబ్బాయిని లవ్ చేసిందని, కూతురి ఆమెని అంటే ఆమె ఊరేసుకునేలా ఈ తండ్రి చేసిండు. అంటే అంటే కూతురి మీద ప్రేమ కంటే ఆ కుల ఉన్మాదం అనేది అంత భయంకరంగా మనుషుల్లో ఎక్కిందనేది మనం అనేక సార్లు చూస్తూ ఉంటాం. ఇలాంటి చూసినప్పుడు మనకి చాలా బాధ అనిపిస్తుంది. ఈ కుల పిచ్చి అనేది అన్ని అన్ని చోట్ల ఉంటుందండి, అన్ని చోట్ల ఉంటుంది. నీలోఫర్ హాస్పిటల్ దగ్గర మేము సర్వ్ చేసే దగ్గర అక్కడ పక్కన భయంకరమైన టాయిలెట్ స్మెల్, భయంకరమైన టాయిలెట్ స్మెల్. అయినా కానీ జనాలు వస్తున్నారు, పెట్టుకుంటున్నారు, మేము కూడా వడ్డిస్తున్నాం, తింటున్నారు. మేము ఇప్పుడు ఆ టాయిలెట్ స్మెల్ అక్కడ ఉన్నంతసేపే ఉంటుంది, బయటకు వచ్చిన తర్వాత ఉండదు. కానీ ఈ కుల పిచ్చి, ఈ కుల ఉన్మాదం అనేది, ఈ కుల కంపు అనేది అది అలా క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు ప్రతి చోట, ప్రతి చోట క్యారీ ఫార్వర్డ్ చేస్తూనే ఉంటారు. ఒక క్రైస్తవుడు నేను బలంగా నమ్ముతాను, సువార్తను సరిగ్గా అర్థం చేసుకోవడమే ఈ కుల పిచ్చికి పరిష్కారము, ఈ కుల పిచ్చిని జయించగలుగుతారు అని నేను బలంగా నమ్ముతాను.
సినిమాలు కూడా తీస్తుంటారు కానీ చాలా తెలివిగా సినిమాలు తీస్తుంటారండి. ఈ కుల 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 పిచ్చి వ్యతిరేకంగా సినిమాలు తీసే వాళ్ళు ఎక్కువ శాతం అండి, ఎక్కువ శాతము ఓసీ కాస్ట్ డైరెక్టర్స్ ఉంటారు. వాళ్ళే మళ్ళా హీరో ఓసీ కాస్ట్ నుంచి వస్తాడు, ఎస్సీ బీసీ ఎస్టీ ఈ కాస్ట్ నుంచి రాడు హీరో, ఓసీ కాస్ట్ నుంచి వస్తాడు ఎక్కువ శాతం. ఆయన వచ్చి ఈ కింద అణచివేయబడే కోసం ఫైట్ చేస్తుంటాడు. రియాలిటీలో మనం చూస్తున్నాం అలా జరగట్లేదు అనే విషయం మనకి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందరూ ఓసీ కాస్ట్లో అలా భయంకరంగా ఉంటుందని చెప్పట్లేదండి, రే తక్కువ మందిలో ఆ కులపిచ్చి ఉండదు. ఒక చిన్నప్పుడు ఒక సినిమా చూసినండి, అందులో ఆ సినిమా కూడా కులపిచ్చికి వ్యతిరేకంగా హీరో ఫైట్ చేస్తుంటాడు. అంటే ఈ డైరెక్టర్స్ డైరెక్టర్స్ చాలా తెలివిగా, అంటే ఇప్పుడు అలాంటి సినిమాలు తీస్తుంటే ముందు సినిమాలు ఎక్కువ చూసేది అన్ని కులాల వాళ్ళు కాబట్టి, అన్ని కులాల వాళ్ళు అన్ని కులాలు ఉంటారు కాబట్టి ఎక్కువ శాతం మంది బీసీ ఎస్సీ ఎస్టీ వీటిలో ఉంటారు కాబట్టి ఆ ఆ వర్గం సాటిస్ఫై చేయడం కొరకు రెండు రకాల డైలాగులు పెడతారు. ఒక డైలాగ్ ఏమంటే నీ రక్తం ఎరుపుగా ఉంది, నా రక్తం ఎరుపుగా ఉంది, మరి ఎందుకు నువ్వు ఎక్కువ నేను ఎలా తక్కువ అవుతాను అనేసి హీరో ఈ డైలాగ్ చెప్తాడు. ఎమ్మటే విలన్ కూడా మనిషి గొడ్డు రక్తం ఎర్రగా ఉంటుంది, నా రక్తం ఎర్రగా ఉంటుంది, అంతమాత్రం నేను గొడ్డు సమానం ఉంటాడు. అది ఒక పర్టికులర్ వర్గాన్ని సాటిస్ఫై చేసి వాళ్ళని అలాగే కులపించిన చూడడానికి ఆ డైలాగ్ అనమాట. సో ఇట్లా తెలివిగా సినిమాలు వాళ్ళు తీస్తూ ఉంటారు అనమాట. అంటే ఈ కుల ఉన్మాదం ఉన్మాదం అనేది భయంకరంగా అది మనుషుల్లో ఎక్కిపోయింది. అడుక్కున్న వారిలోనే కాదు, బాగా డబ్బున్న వారిలో బాగా డబ్బున్న వాళ్ళు డబ్బు బట్టి కులపిచ్చి వచ్చిన వాళ్ళు, ఇక్కడ అడుక్కున్న వాళ్ళు కూడా కులపిచ్చి అనేది భయంకరంగా ఉంది. ఇదొక ఉన్మాదం, ఇదొక ఉన్మాదం. మన ఒక పోస్ట్ చదివాను, అంటే తెనాలి తెనాలి రామకృష్ణ అది ఒక రాజుని ఆ రాజ్యంలో ఒక అంటరాని వ్యక్తి కాపాడుతాడు. అప్పుడు రాజు నీకు నేనేం చేయాలని అడిగితే నన్ను బ్రాహ్మణుడిగా మార్చు అని అంటే అప్పుడు ఆయన బ్రాహ్మణ పూజారులందరినీ తీసుకొచ్చేసి చేపిస్తుంటే అప్పుడు తెనాలి రామకృష్ణ వచ్చేసి ఒక కుక్కని తీసుకొచ్చేసి దాన్ని పులిగా, దాని మీద నీళ్ళు చల్లుతుంటే ఏం చేస్తున్నావు అంటే దీన్ని పులిగా మారుస్తున్నాను నేను, ఈ కుక్క కదా నీ మంత్రాలు చెప్పి పులిగా మారుస్తాను అనేసి. అంటే అక్కడ ఏంటంటే అదొక ఉన్మాదం, వాడిని అదే క్యాస్ట్లో ఉంచాలి వాడికి అనేసి అదొక ఉన్మాదం. మళ్ళీ గొంగలి సీత సీతకొక చిలుక ఈ ఎగ్జాంపుల్ వాడరు ఇక్కడ, గొంగలి పురుగు సీతకొక చిలుక ఎగ్జాంపుల్ ఇక్కడ వాడరు అనమాట. అంటే సెలెక్టివ్గా క్యాస్ట్ ఈ యొక్క ఉన్మాదాన్ని భయంకరంగా ఎక్కిస్తూ ఉంటారు.